బైబిల్లో అపోస్తుడైన పౌలు ఒక మాట అంటాడు. కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక 3వ అధ్యాయము మొదటి వచనాన్ని రెండవ వచనాన్ని మనం వచ్చాం.
సహోదరులారా, ఆత్మ సంబంధులైన మనుషులతో మాట్లాడేటప్పుడు
సహోదరులారా, ఆత్మ సంబంధులైన మనుషులతో మాట్లాడవలెనని
నేను మీతో మాట్లాడలేకపోతిని.
నేను మీతో మాట్లాడలేకపోతిని.
శరీర సంబంధులైన మనుషులే అని, క్రీస్తునందు పసిబిడ్డలే అని మీతో మాట్లాడవలసి వచ్చెను.
మనుష్యులే అనియు క్రీస్తునందు పసిబిడ్డలే అనియు మీతో మాట్లాడవలసి వచ్చెను. మీతో మాట్లాడవలసి వచ్చిందంటే అర్థం ఏంటి? మీకు అర్థమవుతుందా? నీతో మాట్లాడాల్సి వచ్చిందంటే అర్థం ఏంటి? నాకు ఇష్టం లేదు, అసలు నేను మాట్లాడాలనుకోలేలాగా. పాయింట్ అర్థమవుతుందా? నేను మాట్లాడాలనుకున్నది ఒకటి, నీ దగ్గరకు వచ్చిన తర్వాత మాట్లాడేది ఇంకొకటి అయినప్పుడే మాట్లాడవలసి వచ్చాను అని అంటాం. అవునా కాదన్నా? అంతేగాని నా మనస్ఫూర్తిగా మాట్లాడుతున్నాను అనుకో, నీతో మాట్లాడాను అని అంట. మాట్లాడవలసి వచ్చాను అంటే ఏంటంటే బలవంతంగా మాట్లాడాను అని అర్థం. అర్థమవుతుందండి? అపోస్తుడైన పౌలు అంట కొరింథీ సంఘములో ఉన్న విశ్వాసులతోనంట పసిబిడ్డలే అన్నట్టుగా మాట్లాడవలసి వచ్చింది. అసలు ఆయన అలా మాట్లాడాలనుకోవట్లేదు, బలమైన మాటలు మాట్లాడాలనుకుంటున్నారు. కానీ విశ్వాసులు రిసీవ్ చేసుకుని లేక స్వీకరించే ఆ మనస్సు, ఆ జ్ఞానము, ఆ పరిణతి వారికి లేదు. శరీర సంబంధంగా ఉంటున్నారంట కొరింథీ సంఘంలో ఉన్న విశ్వాసులు. ఈరోజు మన సంఘంలో కూడా చాలా మంది అలాగే ఉంటున్నారు. అదే నా బాధ. అందుకనే చిన్నపిల్లలకి అరటిపండు ఒలిసి నోట్లో పెట్టినట్టు పెడతాను, కలిపి పెడతాను ముద్ద. ఇప్పుడు కలిపి నోట్లో పెట్టినప్పుడు తినే మనసన్నా ఉండాలి.
ఉండాలి.
ఇప్పుడు ఒక మాట అంటున్నాను, కొంతమందికి భోజనం పెడుతుంటే తినరు. ఎందుకు తినరు అని అంటే ఆకలేకపోతే మొదటి రీజన్. రెండోది తిండి ఎక్కువైతే తినరు. మూడోది ఉంది, రోగం వస్తే కూడా తినరు. రోగం వస్తే కూడా తినరు. ఇప్పుడు కొంతమందికి ఆహారం తినాలనిపించదు, జీర్ణ వ్యవస్థ ప్రాబ్లం ఉంది లోపల, కాబట్టి ఎంత పెట్ట తినరా అన్న తినరు. లోపల ఉన్న రోగం పోతేనే కానీ ఈ ఆహారము తింటారు. అలాగే విశ్వాస జీవితంలో దేవుని వాక్యం అనే ఆహారం మనం తీసుకోవాలంటే నీలో లోపల ఉన్న బలహీనతలు పోవాలా. హల్లెలూయా. ఎప్పుడైనా దేవుని సన్నిధికి వచ్చినప్పుడు వాక్యం వినే ముందు మోకాళ్ళేసి దేవుని సన్నిధిలో, యేసయ్యా నీ రక్తంతో నన్ను కడిగయ్యా, నన్ను పరిశుద్ధపరచయ్యా, నీ వాక్యం వినడానికి నన్ను సిద్ధపరచయ్యా అని మనం అడగాల. హల్లెలూయా. ఎప్పుడైతే నువ్వు అడుగుతావో నీలో ఉన్న బలహీనతని తీసి బలమైన ఆహారాన్ని లేదా వాక్యాహారాన్ని, వాక్యం అనే పాలను దేవుడు నీకు ఇస్తాడు. మనమేమో అడగం, మొత్తం కూర్చుంటాం.
పాస్టర్ గారు ఏమనుకుంటారు, ఈ గంట సేపు అయిపోతే ఈ దరిద్రం వదిలిపోవాలి అన్నట్టు కూర్చుంటారు కొంతమంది. ఈ 2 గంటలు కలిసిందనుకో, ఆయన ఎవరో నేను ఎవరో, మళ్ళీ వచ్చి ఆదివారం వరకు నా మొహం ఆయన కనపడితే ఒట్టు, ఆయన నాకు కనపడితే ఒట్టు. ఈ దారిలో ఆ దారిలో పోతా, అక్కడ కనపడి అటుపోతా, లేకపోతే కనీసం ఫోన్ చేస్తే ఇలాగుంటాం మనం. కానీ దేవుడు ఏమంటాడు తెలుసా? సేవకుడు అలాంటోడు కాదు. ఇప్పుడు మన పిల్లలు ఉంటారు, నాకు ఇద్దరు పిల్లలు. ఆ పిల్లలు నేను పెడుతుంటే తింటలేదు అనుకో, వాళ్ళకి ఏదో ప్రాబ్లం ఉందని చెప్పేసి వాళ్ళ ఆరోగ్య సమస్యను నేను పరిష్కారం చేసి వాళ్ళు తినేటట్టుగా చేస్తాను. అలాగే రక్షణలోనికి నడిపించిన దైవజనుడు ఆత్మీయ తండ్రి, తల్లి స్థానంలో ఉంటాడు. ప్రతి విశ్వాసి వచ్చిన వారు ఎలాగుంటారో చూసు. ఈరోజు పొద్దున్నే నేను ప్రయాణం చేసుకుని వచ్చేపాటికి 4:30 అట్లా అయింది. వచ్చిన కాడి నుంచి నేను ట్రైన్లో మోకాలు వేసుకుని ప్రార్థన చేయడానికి దేవుడు కృపనిచ్చాడు. దాదాపు ముప్పావు గంట సేపు మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేయడానికి కృపనిచ్చాడు. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ప్రార్థన చేశాను. మీ అందరి పేర్లు ఎత్తి ప్రార్థన చేశాను. ఎందుకు చేశాను? మీరు అందరూ పడుకున్నారు, నేను ప్రార్థన చేస్తా ఉన్నా. దేనికోసం? ఆత్మీయ తండ్రిని కాబట్టి మీరు పెరగాలి, దేవునిలో ఉండాలి, బలపడాలి, దేవునితో నడవాలి. హల్లెలూయా. ఇది నా బాధ్యత. మీకు అనారోగ్యాలు రాకూడదు, సమస్యలు రాకూడదు, ఇబ్బందులు రాకూడదు, అలాగే ఏ ఇబ్బందులు ఇరుక్కోకూడదు, అలాగా దుష్టుని చేతిలో బందీలు కాకూడదు. అన్ని విషయాల్లో మీరు క్షేమంగా ఉంటేనే దేవుళ్ళు ఉండగలుగుతారు. అవునా కాదా? ఏదైనా ఒక సమస్య ఉందనుకోండి, ఉండగలుగుతారా? గతకాలం అమ్మ బలహీనురాలయ్యింది, రాలేకపోయింది మందిరంలోకి. ప్రార్థన చేసిన, ప్రభా నీ కుమార్తె అనారోగ్యంతో బాధపడుతుందయ్యా, నీ సన్నిధికి రాలేకపోతుంది ఆయన, మీరు ముట్టండి అయ్యా, స్వస్థపరచండి అయ్యా, నీ నామాన్ని ఘనపరచుకొని ఆయన ప్రార్థన చేసిన దేవుడు కృపను బట్టి అమ్మను స్వస్థపరిచాడు, దేవుని సన్నిధికి నడిపించాడు. హల్లెలూయా. ఆమె దేవుని సన్నిధికి రావాలంటే ఆమె బ్రతుకులో దేవుడి కార్యము చెయ్యాలి. ఇది మా ఆశ. మేము మోకాళ్ళేసి ప్రార్థన చేస్తాం. అలాగే భరత్ రాలేదు కొన్ని వారం ప్రార్థన చేశాం. నిర్మోహమాటంగా చెప్తున్నాను, ఇక్కడ ఉన్న వారందరి కొరకు పేరు పేరున ఎందుకు ప్రార్థన చేస్తున్నామంటే, మీరు వచ్చిన వారిలో దేవుని కార్యం జరిగితేనే, రాని వాళ్ళు నేను వెళ్ళకపోవటం వల్లనే కదా కార్యం జరగలేదు, నేను కూడా వెళ్ళాలనే మనసు వాళ్ళకు కలుగుతుంది మీ వలన. హల్లెలూయా.